Hi friends, good evening. ఈ డైలీ స్నాక్స్ చికెన్ మటన్ తిని బోర్ కొట్టింది. ఈరోజు మా వైఫ్ క్యారెట్ హల్వా చేస్తుంది. దాని స్పెషాలిటీ చూద్దాం రండి. ఒక స్పూన్ నెయ్యి, క్యారెట్ వేయించి నెయ్యిలో బాగా వేయించుకోవాలి డ్రైగా. క్యారెట్ బాగా వేగాలి ఇట్లా. ఇప్పుడు నెక్స్ట్ ఒక ఇలాచీ పౌడర్ వేస్తాము. అబ్బా, వాసన అదిరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక కప్ పాలు పోసుకోవాలి. బాగా ఉడుకుతుంది అలా. ఆహా ఏమి రుచి, అనరామై మరచి, క్యారెట్ హల్వా సూపర్ ఉంది. బాగా వేగింది. ఇప్పుడు ఒక కప్పు చక్కెర వేస్తాము. చక్కెర వేసి చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మా క్యారెట్ హల్వా రెడీ అయినట్లే. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తే ఇంకా అక్కడక్కడ గోడంబి, ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే.